ఉన్న అనుబంధం ఏమిటో మీకు అర్థమవుతుంది. కానీ ఇంట్లో ఉన్నది అయ్యో నా కూతురికి పెట్టి నా కూతురు సంతోషిస్తే నేను చూడాలే అని మీ భావన కలిగితే, మీ ఆలోచన సంస్కరింపబడితే ధార్మికం, ప్రీతితో. అందుకని మీరు అలాంటి పెళ్ళి ఇంకొకరు కనబడినా మీరు పెట్టలేరు. అలా ద్వేషముతో కానీ ప్రీతితో కానీ మాత్రమే మనసు స్మరిస్తుంది. ఆచారము అన్నదాన్ని ఎందుకు తెస్తారో తెలుసా అండి? అలా ఖాళీగా దాన్ని ఉండనివ్వరు. అలా ఖాళీగా ఉండకుండా చూడ్డానికి ప్రాతకాలంలో లే, ప్రాతస్మరామి చదువుకో, స్నానం చెయ్యి, సూర్యుడికి నమస్కారం చెయ్యి, పూజా మందిరంలోకి వెళ్ళు, సంధ్యావందనం చెయ్యి, పూజ చెయ్యి, బయటికి వచ్చావా గజేంద్ర మోక్షం పారాయణ చెయ్యి, దేవాలయానికి వెళ్ళు, ప్రదక్షిణం చెయ్యి. ఇది అప్పుడు లోపల నుంచి ఏం చెప్తుందో తెలుసా అండి? వేళైపోయింది స్నానం చేయాలి, వేళైపోయింది పంచె కట్టుకోవాలి, అలా లుంగీ కట్టుకుని పూజ చేయకూడదు, గోచి పోసి కుర్చీళ్ళు పోసి పంచె కట్టుకో, పంచె కట్టుకుని కూర్చోపీట మీద.